ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. పిల్లరా, ఆయన స్వరము ఎంత మాధుర్యమైన స్వరము అండి. మనం అంతకుముందు చదివాం కదూ, ఏమిటి అనగా ఆయన బోరధ్వని వంటి గొప్ప స్వరం. ఇప్పుడు ఈ స్వరం ఎలాగుంది అనగా ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను అనగా ఇది దైవ స్వరం, ఇది అధికారమును సూచిస్తూ ఉంది. విస్తార జల ప్రవాహముల ధ్వని అనగా అధికారమునకు సూచన అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియులారా, ఒక సత్యాన్ని చెప్తున్నాను. ఆ స్వరంలో ఉన్న ఔన్నత్యం ఏమిటి అనగా మరణించిన విశ్వాసులను పునరుద్ధానానికి పిలిచే అధికార స్వరం. ఆ ప్రేమామయుని స్వరం నీ ఇంట్లోనికి వచ్చింది, నిన్ను పిలుస్తోంది. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ఆ ప్రేమ కలిగిన దైవస్వరం నిన్ను పిలుస్తూ ఉండగా ఆ ప్రభు యొక్క పాదములు చెంతకు రావడానికి ఎందుకు ఆలస్యం చేస్తావు బాబు? ఎంతకాలం ఇంకా పాపములో జీవిస్తావు? ఈ పాపానికి పులుస్టాప్ పెట్టవా? ఇక నేను పాపం చేయను అని తీర్మానం చేసుకోవా? నేను మనవి చేస్తున్నాను. ఈ రోజు నీది, ఈ క్షణం నీది, మరుక్షణం ఏం జరుగుతుందో నీకు తెలియదు. ఈ సత్యాన్ని మర్చిపోవద్దని ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను.
ఈయన బెడ్ మీద నుంచి లేగలేడు. ఈయన బెడ్ మీద నుంచి లెగలేకపోయినా అన్ని పనులు చేసుకుంటున్నాడు. He is not complaining. దేవా ఎందుకు ఇలా, ఎందుకు ఈ విధంగా నా లైఫ్ ఉంది అని కంప్లైంట్ చేయట్లేదు. ఈయన బెడ్ మీద ఉన్నప్పటికి కూడా వంట చేసుకుంటున్నాడు, అంట్లు కడుక్కుంటున్నాడు, బట్టలన్నీ ఇది చేసుకొని ఉంటున్నాడు. ఎలా? He's not complaining, but he's looking unto the Lord. ఆయన దేవుడి యందు ఫిర్యాదులు చేసుకుంటూ బ్రతుకుతూ ఒక నెగిటివ్ ఆలోచనలో, విశ్వాసం లేని, నిరీక్షణ లేని జీవితం జీవించకుండా దేవుడి వైపు చూసుకుంటూ జీవిస్తున్నాడు. దేవుడు ఆయన ద్వారా మహిమ పొందుకునే విధంగా కార్యం చేస్తున్నాడు. ఈరోజు దేవుడు నీ జీవితంలో కూడా చేయాలని అది ఆశ కలిగి ఉన్నాడు. తమ్ముడు చెల్లెమ్మ, నేను చెప్పే మాట, ఎవరైనా మనల్ని అన్నప్పుడు మనం ఎంత గాయపడతామో, మనం దేవుడు అన్నప్పుడు కూడా దేవుడు అంతే బాధపడుతుంటారు. మనం మట్టి, ఎవరు ప్రేమిస్తారు ఈ మట్టి? కొంచెం కళ్ళు సరిగ్గా లేదు, కొంచెం సైట్ వచ్చింది, కొంచెం నల్లగా ఉన్నాం, కొంచెం పొట్టిగా ఉంటామంటే, కొంచెం లావుగా ఉన్నామంటేనే ఎవరు మనల్ని ప్రేమించరు. స్నేహం చేయడానికి కూడా ఇష్టపడరు. పళ్ళు ఎత్తుకున్నాయంటే కూడా మాట్లాడటానికి కూడా ఇష్టపడరు. అలాంటి పరిస్థితులు దేవుడు ఇంత ప్రేమించి మనకి సజీవత్వాన్ని ఇస్తుంటే ఎందుకు కంప్లైంట్ చేస్తున్నాం? ఆలోచించండి. ఈ వీడియోలో ఉన్న వ్యక్తి చూడండి, బెడ్ మీద ఉన్నాడు, బెడ్ మీద ఉన్నాడు. He's not complaining. చేసిన తప్పులు బట్టి శిక్ష అనుభవిస్తున్నాను, దేవుడి వైపు చూస్తే దేవుడు గొప్ప కార్యం చేస్తాడనే నమ్మకం ఉంది. ఆ నమ్మకం ఉందా? ఆలోచించండి. నమ్మకం ఉందా? ఆ నమ్మకం ఉండని బట్టే దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేస్తారనేది గ్రహించాలి.